సుడా చైర్మన్ సిటీ కాంగ్రెస్ అధ్యక్షులు కోమటిరెడ్డి నరేందర్ రెడ్డికి అవమానం జరిగింది. karimnagar డీసీసీ ఆఫీసులో రాష్ట్ర మంత్రి పొన్నం ప్రభాకర్ దీక్షకు స్టేజీపైకి ఆహ్వానించకుండా కింద కూర్చోబెట్టడంపై కార్యకర్తలు తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. నగరంలో నిర్వహించే పార్టీ కార్యక్రమాలలో డీసీసీ అధ్యక్షుడితో పాటుగా సిటీ కాంగ్రెస్ అధ్యక్షుడికి సముచిత స్థానం ఉంటుంది. సుదీర్ఘకాలంగా కష్టకాలంలో పార్టీకి వెన్నంటి ఉండి నగరంలో కాంగ్రెస్ పటిష్టతకు కృషి చేసిన కోమటిరెడ్డిని దీక్షకు వచ్చిన కార్యకర్తగా ట్రీట్ చేయడం పట్ల సీనియర్లు ఆవేదన చెందుతున్నారు. కోమటిరెడ్డికి నగర అధ్యక్షునితో పాటు సుడా చైర్మన్ పదవి ఉన్నప్పటికీ మొన్న వచ్చిన వారిని స్టేజిపైన కూర్చోబెట్టి సీనియర్ను అవమానించడంలో ఆంతర్యం ఏమిటని పలువురు ప్రశ్నిస్తున్నారు. ఇదిగో ఇక్కడ చూడండి, నేలపైన కూర్చున్న ఆయనే సిటీ కాంగ్రెస్ అధ్యక్షులు సుడా చైర్మన్ కోమటిరెడ్డి నరేందర్ రెడ్డి. డీసీసీ ఆఫీసులో రాష్ట్ర మంత్రి పొన్నం ప్రభాకర్ దీక్షకు జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులు డాక్టర్ కవ్వంపల్లితో సమానంగా అధ్యక్షత వహించాల్సిన నరేందర్ రెడ్డికి కనీసం స్టేజీపైకి ఆహ్వానం లేదు. పైగా కింద కూర్చోబెట్టడంపై అవమానంగా భావిస్తున్నారు కాంగ్రెస్ సీనియర్ నేతలు. ఇటీవల కాంగ్రెస్లో చేరిన వారికి స్టేజీపైన ప్రాధాన్యత ఇవ్వడంతో పాటు సిటీ కాంగ్రెస్ అధ్యక్షులు సుడా చైర్మన్ అయిన కోమటిరెడ్డిని విస్మరించడంపై సర్వత్రా చర్చ జరుగుతోంది. చాలా కాలంగా కోమటిరెడ్డి నరేందర్ రెడ్డికి రాష్ట్ర మంత్రి పొన్నం ప్రభాకర్ ప్రాధాన్యత ఇవ్వడం లేదనే చర్చ పార్టీ వర్గాల్లో వ్యక్తమవుతోంది. ఈ రోజు చోటు చేసుకున్న పరిణామంపై కాంగ్రెస్ మైనార్టీ అసెంబ్లీ అధ్యక్షులు సోషల్ మీడియాలో పోస్టు పెట్టడం వైరల్గా మారింది. రాష్ట్ర మంత్రి పొన్నం ప్రభాకర్ ఇలా కోమటిరెడ్డి నరేందర్ రెడ్డిపై వ్యవహరించిన తీరును కాంగ్రెస్ కార్యకర్తలు తప్పుపడుతున్నారు. గతంలో అనేక అవమానాలు ఎదుర్కొన్నామని, అధికారంలోకి వచ్చాక కూడా ఇలా సొంత పార్టీ పెద్దలే అవమానాలకు గురి చేయడం ఏంటని పలువురు ఆ పార్టీ కార్యకర్తలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు karimnagarలో జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ప్రభాకరణ చేసిన దీక్షకు వచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. కానీ ఒకటి బాధ కలిగింది మాకు ఏంటంటే, కష్టకాలంలో కాంగ్రెస్ పార్టీని పట్టుకొని, కాంగ్రెస్ జెండా పట్టుకొని karimnagar నియోజకవర్గంలో కష్టపడిన నాయకులు, నగర కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు, ప్రస్తుత సుడా చైర్మన్ కోమటిరెడ్డి నరేంద్రన్న గారిని స్టేజ్ కిందట కూర్చోబెట్టడం ఇది చాలా బాధాకరం. ఎందుకంటే నేను తీవ్రంగా దీనికి ఖండిస్తున్నా. ఎందుకంటే నిన్న కాక మొన్న కాంగ్రెస్ పార్టీలో చేరిన నాయకులు కాంగ్రెస్ పార్టీని తిట్టి పార్టీ మార్చి వేరే పార్టీకి పోయి మళ్ళీ అధికారం రాగానే కాంగ్రెస్ పార్టీలో చేరి స్టేజ్ మీద కూర్చుంటారు.
పార్టీలా కష్టపడి కార్యకర్తలని తీసుకో తీసుకెళ్ళి పార్టీని స్ట్రాంగ్ చేసి ఈరోజు స్టేజ్ కింద కూర్చోవడం చాలా బాధాకరం. నేను దానికి తీవ్రంగా ఖండిస్తున్నా. గీసోంటి ముందు జరగద్దు. టీఆర్ఎస్ నుంచి ఎవరు వచ్చినా వాళ్ళకు స్వాగతించండి, కానీ పాత కార్యకర్తలకు ఇచ్చే విలువ ఫస్ట్ పాత కార్యకర్తలకు ఇవ్వండి దయచేసి. నా ఒకటే విజ్ఞప్తి. ఎందుకంటే కష్టకాలంలో కాంగ్రెస్ పార్టీని మీ పెద్దలు నేతృత్వంలో, అందరి నేతృత్వంలో కాంగ్రెస్ జెండా పట్టుకొని పనిచేసిన ఈ కార్యకర్తలు ఉన్నారు కాబట్టి వాళ్ళని ఫస్ట్ విలువ ఇవ్వండి.
karimnagar ఉమ్మడి జిల్లాకు చెందిన మరో మంత్రి అనుచరుడిగా ముద్రపడ్డ కోమటిరెడ్డి నరేందర్ రెడ్డికి సుడా చైర్మన్ పదవి రావడం కూడా రాష్ట్ర మంత్రి పొన్నం ప్రభాకర్కు ఇష్టం లేదనే చర్చ పార్టీలో జరుగుతోంది. తాజాగా కోమటిరెడ్డి నరేందర్ రెడ్డికి జరిగిన అవమానంపై పార్టీ అధిష్టానం ఏ విధంగా స్పందిస్తుందో వేచి చూడాలి.